వీక్షకులకి మా యొక్క వందనాలండి. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే, సిగ్నేచర్ స్టూడియోస్లో ఈ మధ్య సంతోష్ కుమార్ ఘనాపాటి అని ఒక అతను ఒక ఇంటర్వ్యూ చేశారు. అతనే చెప్పుకున్నాడు, 8.5 hours నా ఇంటర్వ్యూ ఏకబిగిన జరిగింది, అదొక రికార్డ్ బ్రేక్ అని సిగ్నేచర్ స్టూడియోస్ యాంకరో మరి ఏమిటో అతను ఓనరో అతను చెప్పాడు మహేందరు అని చెప్తున్నాడు అనమాట. సరే, అది వాళ్ళు ఏకబిగం చేసుకున్నారు, రికార్డులు ఎస్టాబ్లిష్ చేశారు, it's well and good, దాంతో మనకు సంబంధం లేదు. అతను కొన్ని వీడియోలు మాట్లాడుతూ ఆ వీడియోల్లో కొన్ని డ్రాస్టిక్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అది అంటే పరధర్మం గురించి తెలుసుకోవటం, పరధర్మం యొక్క తత్వమును విమర్శించడం అంత ఈజీ కాదు. ఆ ధర్మంలో పుట్టి పెరగాలి, లేదా కొన్ని ఏళ్ళు దాన్ని స్టడీ చేయాలి. ఏదో ఒక పుస్తకాన్ని తీసుకొని ఆ పేజీలని అలా తిప్పేసి మాట్లాడడానికి it's not a text book. ఇప్పుడు ఒక 6th class వాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఇచ్చే టెక్స్ట్ బుక్స్ చదివేసి అందులో నుంచి అడిగిన ప్రశ్నలకి ఆన్సర్లు చెప్పేసి వాడు పాస్ అయిపోతాడు ఆ క్లాసు. బట్ ఆ బుక్కుని వాడు research చేయడు, అనుభవించడు, అందులో ఉన్న వాడికి ఇచ్చిన మెటీరియల్కి సంబంధించినటువంటి ఇతరత్రా గ్రంథాలని వాడు స్టడీ చేయడు. ఎందుకంటే వాడికి సౌండ్ గురించి మాట్లాడితే సౌండ్ అంటే ఏంటి, సౌండ్ ఎలా ట్రావెల్ చేస్తుంది, దానికి ఏమిటి ఎగ్జాంపుల్స్, అంతే అంతే చదువుతాడు వాడు. ఎలక్ట్రిక్ బల్బ్ ఏంటి, దాన్ని ఎవరు కనిపెట్టారు, అది ఎలా వర్క్ చేస్తుంది, అంతే. దానికి మూలమైన ఫిజిక్స్లో ఉన్న ప్రిన్సిపల్స్ ఏంటి, ఇవన్నీ వాడు చదవడు. కానీ ఇక్కడ మనము ఒక ఏజ్ వచ్చి ఒక మెచ్యూరిటీ ఏర్పడి మనం ఇతరుల మనోభావాలకు సంబంధించిన లేదా విశ్వాసాలకు సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకునేటప్పుడు ఒకవేళ మామూలుగా చర్చించుకుంటే తప్పులేదు, కానీ స్టేట్మెంట్స్ ఇవ్వటం అనేది రాంగ్, అది తప్పు. అది ఘనాపాటే కావచ్చు, ఇంకొక పాటి కావచ్చు. ఘనాపాటి అంటే ఏదో ప్రావీణ్యత ఉండేవాడు, అలాంటి నిర్వచనాలు ఏదో ఇవ్వబడి ఉన్నాయి. బహుశా ఈయన ఎందులో ప్రవీణుడో మనకు అక్కడ చెప్పబడలేదు. సరే, క్రైస్తవులు పెళ్లి చేసుకోవాలని బైబిల్లో ఎక్కడుంది అనే మాట ఒకటి ఒక వీడియో చేశారు వీళ్ళు. ఆ టైటిల్ చూడగానే నాకు నవ్వొచ్చింది. క్రైస్తవులు పెళ్లి చేసుకోకూడదని ఎక్కడుంది ఘనాపాటి? క్రైస్తవులు పెళ్లి ఇల్లు చేసుకునేవన్నీ కూడా అదేమిటో మరి ఈయన దాన్ని లీగలైజ్డ్ లెజిటిమేట్ మ్యారేజెస్ కావని అనుకుంటున్నాడేమో నాకు తెలియదు. బైబిల్లో చాలా చాలా స్పష్టంగా స్త్రీ పురుషుల మధ్య ఉన్న బంధాన్ని, సంబంధాన్ని బైబిల్ చాలా గొప్పగా హైగా చెప్తుంది అన్నమాట. అలాగే ఆ స్త్రీకి ఒక సమానమైనటువంటి ఒక స్థాయిని ఆ బంధంలో, వివాహ బంధంలో స్త్రీ యొక్క స్థాయి వచ్చి కింద ఉండేది, భర్త చేతికి అప్పగించబడేది, భర్త వచ్చి రూల్ చేసేది అలా చెప్పబడలేదు. చాలా చాలా బాగా ఒక భర్త చెప్పిన మాటకి స్త్రీ లోబడాలి, అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలకి లోబడాలి. అట్ the same time భర్త వచ్చి భార్యని ప్రేమించాలి. ప్రేమించిన వాడు ఎవరిని బానిసగా చూడలేడు. మనం బిడ్డల్ని ప్రేమిస్తాం, బిడ్డలు మన బానిసలా అది కదా. బిడ్డలు ఎప్పుడు కూడా మనకంటే ఉన్నతంగా ఉండాలని మనం కోరుకుంటాం. సో పెళ్ళి అనే మాట, ఇలా పెళ్లి చేసుకోండి, ఈ మంత్రం చెప్పండి, తర్వాత మంగళ వాయిద్యాలు ఇలా మోగించండి, ఇలా అక్షంతలు చల్లండి, ఇలా అగ్ని చుట్టూ తిరగండి అంటూ ఒక మనిషి కూర్చొని చేస్తేనే అది పెళ్ళి అని మీరు అనుకుంటే అదొక సాంప్రదాయం, ఒక మత సాంప్రదాయం, అది ఒక దేశ సాంప్రదాయం, ఒక సమాజ సాంప్రదాయం. పెళ్ళిళ్ళు భారతదేశం అంతటా మనం చూసినప్పుడు అన్ని ప్రదేశాల్లో ఒకేలాగా జరగటం లేదు. కాబట్టి వైవిధ్యము అనేది భారతీయుడికి తెలిసినంత అందంగా, అంత గొప్పగా మిగిలిన దేశస్తులకు తెలియదేమో అని నేను అనుకుంటూ ఉంటాను. కాబట్టి మనం చూద్దాం బైబిల్లో వివాహము లేదా స్త్రీ పురుషుల బంధం గురించి బైబిల్ ఏం మాట్లాడుతోందంటే, హెబ్రీలకు రాసిన పత్రికలో 13 అధ్యాయంలో 4వ వచనంలో వివాహం అన్ని విషయములలో ఘనమైనది అని బైబిలు చాలా నొక్కి వక్కాణిస్తూ ఉంది. అంతేకాకుండా ఈవ్ని అంటే సృష్టించినప్పుడు తండ్రి ఏం చెప్తున్నాడంటే, నరునికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకుని పక్కటెముకల్లో నుంచి ఒక ఎముకను తీసుకొని ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆదాముకు ఇవ్వబడినట్టుగా మనం చూస్తాం. అలాగే అప్పుడు ఒక మాట దేవుడి దగ్గర నుంచి వచ్చింది. అది ఏంటంటే, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యని హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అంటే ఆ బంధం అనే దాన్ని వాళ్ళ సాంప్రదాయంలో, హీబ్రూ సాంప్రదాయంలో వాళ్ళు ఎంత గొప్పగా వర్ణించడం జరిగిందంటే, నిజంగా అంటే భార్య జీవితంలోకి వచ్చిన తర్వాత మిగిలినవన్నీ సెకండ్ ప్లేస్లోకి వెళతాయి అని చెప్పడం ఈ మాట యొక్క అర్థము, అంతరార్థం. అట్లని తల్లిని తండ్రిని విడిచి అంటే వాళ్ళు వదిలిపెట్టేసినారు అని కాదు, వాళ్ళను పోషించకూడదు అని కాదు. ఎందుకంటే బైబిల్లో దానికి కూడా ఒకటి ఉంది. మరణమునకు గురి అయిన స్థితిలో, సిలువ పైన వేలాడుతున్న పరిస్థితుల్లో కూడా యేసుప్రభు తన తల్లిని గుర్తు చేసుకొని తన ప్రియ శిష్యుడైన యోహాన్ని పక్కకు పిలిచి, ఇదిగో ఈ రోజు నుంచి ఈమె నీ తల్లి, తల్లితో ఇదిగో ఈ రోజు నుంచి ఇతను నీ కుమారుడు అని తల్లిని అప్పగించాడు. బైబిల్లో ఏమి చెప్పలేదు, ఏమి చెప్పబడింది అంటే టైటిల్ పెట్టి వివాహం ఈ విధముగా జరిపింపవలెను అని ఉండదండి. బైబిల్ వచ్చి ఆధ్యాత్మిక చింతనను, ఆధ్యాత్మిక తత్వాన్ని, ఆ తత్వరీతులను, తత్వ చింతనను మనకు నేర్పేటువంటి పుస్తకం. అంతేగాని పెళ్ళిళ్ళు ఎలా చేసుకోవాలి, పెళ్లి చూపులు ఎలా చేసుకోవాలి, ఎలా తలంబ్రాలు పోసుకోవాలి, ఎక్కడ నిలబడాలి, ఎక్కడ వంగాలి, ఎక్కడ ఏం చెయ్యాలి, ఎలా నడవాలి, ఎలా తిరగాలి, ఇవి చెప్పదు. అది సాంప్రదాయాల్ని, ఆచారాల్ని నేర్పించేటువంటి అటువంటి విషయాలను సూత్రీకరించి రాసినటువంటి పుస్తకం కాదు. ఈ పుస్తకం దేని కొరకు రాయబడింది? మానవుడు దేవుడితో కలిగి ఉండాల్సిన సంబంధ బాంధవ్యాలను గురించి విస్తారంగా బైబిల్ చర్చిస్తుంది.
మానవుని యొక్క లోపాలను, బలహీనతలను, పాపాలను చర్చిస్తుంది. వాటిలో నుంచి ఎలా బయటికి రావాలో నేర్పిస్తుంది. రాకపోతే ఆ పాపాల్లో, బలహీనతల్లో చిక్కుకుంటే మనిషి జీవితం ఎలా పతనమైపోతుందో మనకు చూపిస్తుంది. అది బైబిల్ చేసేది. అంతేకాని బైబిల్ వచ్చి ఇది వండుకొని తిను, అది ఎత్తుకొని తిను, ఇది వీడిని ఇలా శిక్షించు, బ్రాహ్మణుణ్ణైతే ఇలా శిక్షించు, వైశ్యుణ్ణైతే ఇలా శిక్షించు, శూద్రుణ్ణైతే ఇలా మర్దించు, పంచముణ్ణైతే ఇలా వాడి పని బట్టి వాడి నాశనం చేసి సర్వనాశనం అలా ఉండదు. మోషే ధర్మశాస్త్రాన్ని తీసుకున్నా కూడా అందరికీ ఒకే శిక్షలైనా ప్రతి ఒక్కటి కూడా చెప్పబడింది ప్రతి ఒక్కటి కూడా అందరికీ సమానంగా ఉంటుంది. ఏ ధర్మమైనా ఏదైనా అందరికీ సమానంగా ఉంటుంది. కాబట్టి బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. అట్లాగే అమెరికాలో డైవర్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
మతంలో మీ దేవుడో లేకపోతే మీరు గొప్పగా పూజించేటటువంటి ప్రవక్త పెళ్లి చేసుకుని భార్యను ఎలా చూసుకోవాలి, కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి అని మీ వాళ్ళు ఆచరించి చూపించలేదు. అందువల్లే మీరు ఎలా ఏడుస్తున్నారు. అమెరికాలోనేమో విడాకుల పర్సంటేజ్ ఎంత అండి? 45% అనుకుంటా. 100 పెళ్ళిళ్ళు అయితే 45 మంది విడాకులు.
పర్సంటేజ్ పెళ్ళిళ్ళు విడాకులు అయిపోతా ఉంటాయి.
పశ్చిమ దేశాల్లో విడాకుల రేట్ ఎక్కువ ఎందుకుంది? ఇందుకే వాళ్లకు గృహస్థాశ్రమానికి సరైనటువంటి ఒక నిర్వచనమే తెలియదు, లేదు. వాళ్ళ మత గ్రంథాలు చెప్పలేదు, వాళ్ళ దేవుళ్ళు చేసి చూపించలేదు.
అమెరికానే కాదు, అలా ఇండస్ట్రియలైజేషన్, అర్బనైజేషన్, గ్లోబలైజేషన్, ఈ సోషల్ ప్రాసెస్ అన్నీ కూడా హై రేట్లో ఉన్నటువంటి, అంటే అధికంగా ఉన్నటువంటి ప్రతి నగరంలో, ప్రతి దేశంలో విడిపోవడం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నప్పుడు, అలాగే ఉద్యోగాలు ఉన్నప్పుడు, ఆదాయాలు ఉన్నప్పుడు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నప్పుడు, ముందు కాలంలాగా ఆ బంధానికి లోబడి జీవించడానికి, తమ స్వేచ్ఛ స్వతంత్రాలను కోల్పోవడానికి ఈనాటి యువత లేదా ఈ తరం వాళ్ళు అంత సముఖంగా లేరు, అంత సుముఖంగా లేరు. కాబట్టి అమెరికాలోనే కాదు, ఇండియాలో కూడా డైవర్స్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. అంత మాత్రాన ఆ డైవర్స్లు ఇచ్చుకున్న వాళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పటానికి కూడా లేదు.
ఎందుకంటే కాలం మారుతూ ఉంది, కాలంతో పాటు దేశము మారుతుంది, దాని యొక్క స్థితిగతులు మారుతున్నాయి. కాబట్టి అమెరికాలో డైవర్స్ ఉంది అంటే పాపం ఘనాపాటి కళ్ళు మూసుకొని ఇండియాలో జీవిస్తూ ఉన్నాడేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ న్యూస్ పేపర్ చూసినా లేదు ఏ సామాజిక సమస్యలను మనం వినడానికి కొంచెం టైం వెచ్చించినా ఈ రోజుల్లో వివాహ బంధాలు ఎంత తేలికగా విచ్ఛిన్నమవుతున్నాయో దానికి కారణాలను కూడా కావాలంటే మనం స్టడీ చేయొచ్చు. సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, టీవీ ఇతరత్ర మీడియాలో కూడా కావచ్చు, మనం చూడొచ్చు. కాబట్టి ఒక దేశాన్ని డైవర్స్కి ముద్రేసి ఆ పలానా దేశంలో మాత్రమే డైవర్స్ ఉందని చెప్పకూడదు. అక్కడ బైబిల్ని అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే క్రైస్తవ్యాన్ని అత్యధికంగా ఆచరించేటువంటి ఆ దేశంలో డైవర్స్ ఎక్కువగా ఉంది చూడండి అని చెప్పడం ఈ ఘనాపాటి యొక్క ఉద్దేశము. ఆయనకి ఎదురుగా కూర్చున్న ఆయన దానికి మించి ఈ బుర్రకథ చెప్పే వాళ్ళకి పక్కన ఉంటారనమాట, ఒక కొండ ఇచ్చేసి కొట్టుకుంటుంటారు, తందాను తాన తందనానా అని. ఈయన ఏం పాడితే ఆయన తందాను అంటున్నాడు, ఆయన చెప్పిన దానికల్లా ఈయన తందనానా అంటున్నాడు. ఏమని చెప్పబడిందంటే ద్వితీయోపదేశ కాండంలో, ఇది మోషే ధర్మశాస్త్రానికి సంబంధించింది. ఒకడు ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను పెళ్లి చేసుకొనిన తర్వాత ఆమె యందు మానభంగ సూచన అంటే ఇతరత్ర ఏదైనా జరిగితే మాత్రమే ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అప్పుడు కూడా అతడు ఆమెను పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంటి నుండి ఆమెను పంపివేయవలెను. అంటే ఆమె యందు ఏదైనా దోషము కనిపించినప్పుడు మాత్రమే ఆమెను వదలడానికి పర్మిషన్ ఉంటుంది తప్ప లేకపోతే పర్మిషన్ ఉండదు. అలాగే ఇంకా కాబట్టి మార్కులో ఏమని చెప్పబడిందంటే 10వ అధ్యాయము 9వ వాక్యంలో, కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మానవుడు అంటే మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పాను. కాబట్టి ఇంకా మత్తయిలో ఏం చెప్పబడిందంటే 5వ అధ్యాయము 32వ వాక్యంలో, నేను మీతో చెప్పునది ఏమనగా వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతి వాడును ఆమెని వ్యభిచారిణిగా మార్చుచున్నాడు, చేయుచున్నాడు. విడనాడబడిన దాన్ని పెళ్ళాడువాడు కూడా వ్యభిచారం చేసినట్టుగా ఇంత కఠినంగా మాట్లాడుతోంది బైబిల్. కాబట్టి డైవర్స్ ఇచ్చేసుకోమంది క్రైస్తవ్యము అని మాట్లాడటం అనేది విఘ్నత అనిపించుకోదు, విఘ్నత అనిపించుకోదు. అది జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు మనకు తగిన భాషలో తగిన విధంగా మాట్లాడాలి. అమెరికా అంతా డైవర్స్లు అయిపోయి ఉంటారు, ఎట్టబడితే అట్ట జీవిస్తారు, అట్లా మాట్లాడటం అనేది చాలా తప్పు. ఎందుకంటే తాగుతున్న అబ్బాయిల్ని, అమ్మాయిల్ని, అర్ధరాత్రి వరకు పబ్బుల్లో గడుపుతున్న వారిని, డ్రగ్స్ తీసుకుంటున్న వారిని మన వాళ్ళు, మన పోలీసులు పట్టుకోవడాలు, కోర్టులలో అప్పగించడాలు, కోర్టు వరకు తీసుకెళ్ళడాలు, ఇలాంటివన్నీ కూడా మనము మీడియాలోను అటు పేపర్లలోనూ రోజు చూస్తున్నాం. మన దేశంలో కూడా అటువంటివి జరుగుతూ ఉన్నాయి. జరగకపోతే ఇన్ని డిపార్ట్మెంట్స్ ఎందుకు ఉన్నాయి దానికి సంబంధించినవి? కాబట్టి మాట్లాడే ముందర కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. అలాగే సనాతన మతంలో భర్తలు భార్యని చేయి చేసుకోరట. ఇది ఎక్కడ గొడవ నాకు అర్థం కాదు. ఏయ్యా, చెయ్యి చేసుకోవటానికి సనాతన ధర్మం ఇంకో ధర్మం ఇంకో ధర్మం అని ఉందే? సనాతన ధర్మంలోనే ఉంది స్వామి ఇవన్నీ. భర్తను భార్య చెయ్యి చేసుకోకపోవటం ఏంటి స్వామి? రాముడు సీతను బ్రహ్మాండంగా కాల్చిపారేశాడు స్వామి. చితి పేర్చి, లక్ష్మణుడు చితి పేర్చటానికి కళ్ళతోనే అనుమతించినట్టుగా రాముడు రామాయణంలో ఉంది. ఒక చెయ్యి చేసుకుంటే మేలు కదా, ఏకంగా కాల్చి పడేయటానికన్నా. కాబట్టి సనాతన ధర్మము, ఆ ధర్మము ఈ ధర్మము అని మాట్లాడబాకండి. మనిషి రాక్షసుడిలాగా మారి స్త్రీని చేయి చేసుకోవటం అనేది ఏ దేశంలోనైనా ఏ ధర్మంలోనైనా ఎక్కడైనా అది తప్పే. స్త్రీలని కొట్టి కాల్చి చంపేసినటువంటి సంఘటనలు బోలెడని మనం పేపర్లలో చూస్తున్నాం. సనాతన ధర్మంలో చేసుకోరు, చెయ్యి చేసుకోరు, ఇవన్నీ ఏం మాటలు? ఏకంగా కృష్ణుడు 16,000 మంది భార్యల్ని మీరందరూ మిమ్మల్ని దొంగలు ఎత్తుకుపోతారు, అది కూడా దస్యులు ఎత్తుకుపోతారు మిమ్మల్ని అని చెప్పి శపిస్తాడు. ఏమయ్యా ఇలా శపించుకోవటం ఈ ఈ అన్ని ఖండాలలో ఎక్కడైనా మనం చూస్తామా? సనాతన ధర్మంలో మాత్రమే వింటాం మనం అది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి. తర్వాత ఇంకా ఏం చెప్తాడు, గృహస్థాశ్రమముల గురించి వాడికి ఏమీ తెలియదు అంటాడు. గృహస్థాశ్రమముల గురించి ఎందుకు తెలియదు? భార్యని ఎలా గౌరవించాలి, భర్తని ఎలా గౌరవించాలి, ఇద్దరూ కలిసి ఏం చేయాలి, ఇద్దరూ కలిసి ఒక గృహాన్ని ఎలా నడుపుకోవాలి అనేది చాలా సంక్షిప్తంగా బైబిల్ మాట్లాడుతుంది. బైబిల్ మాట్లాడకుండా ఏమీ లేదు.
వాళ్ళు గృహంలో ఉన్నప్పుడు భర్త మాటలకి భార్య చెవినివ్వాలి, లోబడాలి. అలాగే భార్యని భర్త ప్రేమించాలి, ఆమెకు అనుగుణంగా కుటుంబాన్ని నడుపుకోవాలి, పిల్లల్ని కూడా దైవభక్తిలో పెంచాలి. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. బహుశా మీరు చదవనంత మాత్రాన అవి బైబిల్లో లేదు అని కాదు. ఇంకొక మాట కూడా ఈ వీడియోలోనే ఇతను అనడం జరిగింది. అంటే వాళ్ళ ధర్మంలో దేవుళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసి, అంటే పెళ్ళి అనేది ఎందుకు, ఆ పెళ్ళి అన్నది చేసుకోవటము వీటి గురించే క్రైస్తవులు విమర్శిస్తున్నారు అని ఆ యాంకర్ మహేందర్ అన్నప్పుడు దానికి సమాధానంగా అతను ఏం చెప్పాడంటే, శ్రేష్ఠుడు ఏమి చేస్తే ప్రజలు అలాగే చేస్తారు అన్నాడు. చాలా బాగా చెప్పావు నాయన, బహుశా ఒళ్ళు మర్చిపోయి చెప్పినట్టుండవు ఆ మాట. కృష్ణుడు 8 మందిని అష్టపట్ట మహిషులను, అంటే ప్రధాన రాణులు 8 మంది, 16,000 మంది మిగిలిన భార్యలు. మరి ఎంతమందిని చేసుకోమని చెప్తావా ఏంటి కర్మ నువ్వు? శ్రేష్ఠుడు ఏమి చేస్తే ప్రజలు అలాగే చేస్తారంట. శ్రేష్ఠుడు ఏమి చేసినా ప్రజలు అలాగే చేస్తే చట్టం ఎత్తపోయి లోపల వేయును. ఇతర భార్యలు కంప్లైంట్ చేయుదురు, పోలీసులు పట్టుకుపోదురు, కోర్టులో వేయుదురు, తర్వాత జైలు శిక్ష అనుభవించవలసి వచ్చును. కాబట్టి శ్రేష్ఠుడు ఏం చేస్తే అది చేయరు. శ్రేష్టమైన దాన్ని మనిషి అనుసరిస్తాడు. శ్రేష్ఠుడు అన్నవాడల్లా చేసిందల్లా వాడు వెనకాల పోయి వాడు ఏం చేస్తే అవన్నీ చేస్తే కాలం చెల్లింది, యుగము మారింది, ధర్మం కూడా మారింది. ఈరోజు ఒక పురుషుడికి ఒకే భార్య ఉంది. ఎంతమంది అంటే అంతమంది చేసుకుంటే కుదరదు. ఎలా పడితే అలా శపిస్తానంటే కుదరదు. ఎలా పడితే అలా ట్రీట్ చేస్తాను అంటే కుదరదు. కాబట్టి ఈయన చాలా వీడియోలు చేశాడు. వీటన్నిటికీ తిరిగి మనం వీడియోలు చేయాలి అంటే కూడా కష్టము. కొన్ని మాత్రం తీసుకొని వీళ్ళకున్న అపోహలను తొలగించడానికి కొంతవరకు మనం ప్రయత్నం చేద్దాము. ఈ వీడియోని ఇంతటితో ఆపుతాను. మిగిలిన వీడియోలను చూద్దాం.